Telangana C M Revanth Reddy గారు రిటైర్మెంట్ గురించి ఇప్పుడు చర్చలు నడుస్తున్నాయి. సో నిజంగానే చేస్తారంటారా? ఒకసారి రాజకీయాలకి రిటైర్మెంట్ అంటే ఒకసారి దీని గురించి విశ్లేషణ తీసుకుందాం. ప్రస్తుతం మనతోటి పొలిటికల్ అనలిస్ట్ సిఎస్ రావు గారు ఉన్నారు. Welcome చెప్దాం. Hello sir.
Hello.
Yes, Revanth Reddy గారు పొలిటికల్ రాజీనామా అంటే ఏం చెప్తారు సార్?
రాజకీయాలకి గుడ్ బై చెప్పబోతున్నాను, చెప్తానని చెప్పి ఆయన అనౌన్స్ చేశారు. ఒక కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా ఆయన చేసినటువంటి అనౌన్స్మెంట్ ఇప్పుడు రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చ నడుస్తుంది.
ఎస్, అవును.
ఏంటి, రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు యాభై ఐదు సంవత్సరాలు, ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఉన్నారు ఆయన. ఈ ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ ఏజ్లో సడన్గా రాజకీయాలకు సంబంధించినటువంటి విరమణ చేయబోతున్నాను అనేటువంటి ఒక ప్రకటన చేయటం అనేది అసలు ఇప్పుడు ఎందుకు చేయాల్సి వచ్చింది అనేటువంటి ఒక చర్చ జరుగుతుంది.
ఎస్,
అసలు యాక్చువల్గా ఆయన చేసింది ఏంటి, రెండు వేల నలభై ట్వంటీ ఫార్టీలో రాజకీయాలకి నేను విరమణ చెప్పబోతున్నాను, రాజకీయాలకి గుడ్ బై చెప్పబోతున్నాను, ఆ అప్పటితోటి నేను ఇక రాజకీయాలకు దూరంగా ఉంటాను, అప్పటి వరకు మాత్రమే నేను ప్రత్యక్ష రాజకీయాల్లోకి ఉంటాను అని అన్నారు. ప్రత్యక్ష రాజకీయాల్లో ఉంటానన్నారు.
ఓకే.
సో అప్పుడు రెండు వేల నలభై అంటే ఇంకొక పదిహేను సంవత్సరాలు ఉంది.
ఎస్
ఇంకో పదిహేను సంవత్సరాల పాటు నేను రాజకీయాల్లో ఉంటాను, ఆ తర్వాత నేను రాజకీయాల్లో ఉండను, ప్రత్యక్ష రాజకీయాల్లో ఉండను అని చెప్పి ఆయన చెప్పారు. ఒక మీటింగ్లో చెప్పారు. ఎందుకు చెప్పారు, సమయం సందర్భం అసలు ఎందుకు చెప్పినట్టు అనే దాని మీద చర్చ జరుగుతుంది.
ఎస్, అవును.
అంటే రేవంత్ రెడ్డి గారికి ఒక క్లారిటీ ఉంటుందండి ఎప్పుడైనా సరే. మిగతా పొలిటీషియన్స్ కన్నా రేవంత్ రెడ్డి గారికి మనం కంపేర్ చేసుకుంటే కనుక తనకి ఒక క్లారిటీ ఉంటుంది. రాబోయే ఐదు సంవత్సరాల్లో ఏం చేయాలి, రాబోయేటువంటి పది సంవత్సరాల్లో ఏం చేయాలి అనేటువంటి ఒక క్లారిటీ ఉంటుంది. ఆ క్లారిటీ ఉండబట్టే జీవితాంతం congress పార్టీలో పనిచేసినటువంటి వాళ్ళు కూడా ముఖ్యమంత్రి కాలేకపోయారు, పీసీసీ అధ్యక్షులు కాలేకపోయారు.
ఎస్,
కానీ రేవంత్ రెడ్డి గారు కేవలం స్పాన్ ఆఫ్ ఫైవ్ ఇయర్స్లో పీసీసీ అధ్యక్షుడు అయ్యారు, ముఖ్యమంత్రి అయిపోయారు.
అవును.
సో ఆయన మొత్తం రాజకీయ జీవితం పదిహేను సంవత్సరాలు.
ఎస్
రెండు వేల ఆరులో ఎంటర్ అయ్యారు ఆయన రాజకీయాల్లోకి. రెండు వేల ఆరులో ఎంటర్ అయ్యి రెండు వేల ఇరవై మూడు కల్లా ముఖ్యమంత్రి అయిపోయారు. ఆయన జీవ ఆయన ప్రయాణం అది అది ఎలా సక్సెస్ అయింది? స్పాన్ ఆఫ్ ఫిఫ్టీన్ ఇయర్స్లో ఫిఫ్టీన్ ఇయర్స్లో ఇంత గ్రాఫ్ ఎలా పెరిగింది రాజకీయంగా అంటే ఆయన చాలా సింపుల్గా చెప్పారు. అది ప్లానింగ్ ఉండాలి, ప్లానింగ్ ఉండాలి, హార్డ్ వర్క్ చేయాలి, నిజాయితీ ఉండాలి అనేటువంటి విషయాన్ని ఆయన చెప్తున్నారు.
ఎస్
సో ఆయనకు అది ఉంది, అందుకే ఆయన పదిహేను సంవత్సరాల్లో ముఖ్యమంత్రి అయ్యారు. అయ్యి ఆయన ఏం చెప్తున్నారు, ఇంకొక పది సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిగా ఉంటానని చెప్పి ఈ మధ్యకాలంలో అనేక సందర్భాల్లో అనేక వేదికల మీద చెప్తూ వచ్చారు. దాని మీద congress పార్టీలో ఉండేటువంటి వాళ్ళు నువ్వెవరు congress పార్టీలో ముఖ్యమంత్రిగా నేనే ఉంటాను పది సంవత్సరాలు అని చెప్ప చెప్పడానికి, అంటే congress పార్టీ అధిష్టానాన్ని ధిక్కరిస్తున్నావా అనేటువంటి ప్రశ్నలు కూడా వేసినటువంటి వాళ్ళు ఉన్నారు.
ఎస్
వాళ్ళలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. సరే, కామ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ఒంటి కాలు మీద రేవంత్ రెడ్డి గారి మీద లేస్తూ ఉన్నారు. అది congress పార్టీ అధిష్టానం కూడా గమనిస్తూ ఉంది. congress పార్టీకి సంబంధించిన క్రమశిక్షణా సంఘానికి సంబంధించిన అధ్యక్షుడు మల్లు రవి గారు కూడా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారి యొక్క వ్యవహారాన్ని పరిశీలిస్తున్నారు.
ఎస్.
సరే, క్రమశిక్షణ సంఘం చర్యలు తీసుకుంటుందా అంటే అంత ఈజీగా congress పార్టీ చర్యలు తీసుకోదు. అందుకే అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ congress పార్టీలో అంటూ ఉంటారు. ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు మాట్లాడతారు, అది వ్యక్తిగతమైన అభిప్రాయం, పార్టీ అభిప్రాయం కాదు అని చెప్తుంటారు సింపుల్గా.
Yes.
ఇప్పుడు రా రాజగోపాల్ రెడ్డి గారి ఎపిసోడ్ కూడా అలానే అనుకోవచ్చు. అది ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి గారు ఏం చెప్పినప్పటికీ రేవంత్ రెడ్డి గారు నేనే పది సంవత్సరాలు సీఎం అని అంటున్నారు. అంటే ఇప్పుడు ఈ టెన్యూర్ ఎప్పటిదాకా ఉంటుంది? రెండు వేల ఇరవై ఎనిమిది దాకా ఉంటుంది.
ఎస్.
రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు జరుగుతాయి. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు జరిగితే మళ్ళీ రెండు వేల ముప్పై మూడు ముప్పై నాలుగు ప్రాంతాల్లో ఎలక్షన్ వస్తాయి.
ఎస్.
మళ్ళీ ముప్పై నాలుగు జరిగితే మళ్ళీ నలభై దాకా ఉంటుంది. అంటే వరుసగా మరో రెండు సార్లు సీఎంగా నేనే ఉంటాను, నలభై సంవత్సరాలు రెండు వేల నలభై దాకా ఉంటాను, రెండు వేల నలభైలో ప్రత్యక్ష రాజకీయాలకు నేను దూరం అవుతాను అని చెప్పి చెప్పారు ఆయన. అంటే మరో రెండు సార్లు CM అంటే పదిహేను సంవత్సరాల పాటుకి ఆయన కంటిన్యూగా పదిహేను సంవత్సరాల పాటు తెలంగాణకు సీఎంగా ఉండాలి అనేటువంటి ఒక ఆలోచన, ఒక ప్రణాళిక తయారు చేసుకుని ఫిక్స్ అయిపోయారు.
C M. ఎస్ సార్, పదిహేను యాక్సెప్ట్ చేస్తారంటారా జనాలు?
యాక్సెప్ట్ చేస్తారని నమ్మకంతో కదా ఆయన చేసింది.
ఎస్.
ఆ నమ్మకం లేకపోతే, తెలంగాణ సమాజం మీద, తెలంగాణ ప్రజల మీద ఆయనకి విశ్వాసం లేకపోతే, ఆయనకు నమ్మకం లేకపోతే ఆ విధమైనటువంటి స్టేట్మెంట్ ఇవ్వరు కదా. రెండు వేల నలభై వరకు నేనే సీఎంగా ఉంటా, ఆ తర్వాత ఉన్నానని చెప్తున్నారు. అంటే రెండు వేల నలభై కంటే ఆయన ఏజ్ ఎంత ఉంటుంది అప్పటికి? ఇప్పుడు యాభై ఐదు, fifty five plus fifty six ఉన్నాయి ఆయనకి, ఫిఫ్టీ ఫైవ్ ఫిఫ్టీ సెవెన్ ఉన్నాయి ఇప్పుడు.
sixty.
సో అప్పటికి సెవెంటీ ప్లస్ అవుతారు అంతే కదా, సెవెంటీ ప్లస్ అయిపోతారు, సెవెంటీ సెవెంటీ ఫైవ్ దాకా కూడా అవుతారు, ఆల్మోస్ట్ రీచ్ అవుతారు.
ఎస్. అవును సార్.
ఇప్పుడు ఆయన యాక్చువల్గా దాని ఆయన బ్యాక్గ్రౌండ్ ఏంటి? R S S background, B J P background.
Yes.
B J P అంతర్గతంగా అంతర్గత రాజ్యాంగం ఏం చెప్తుంది? డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ప్రత్యక్ష రాజకీయాలకు దూరంగా ఉండాలి, ఇదే కదా చెప్తుంది. బహుశా ఆ సూత్రాన్ని రేవంత్ రెడ్డి గారు పాటిస్తున్నారేమో.
అవుతారంటారు అట్లా పాటిస్తారు.
అది మరి డెబ్బై ఐదు వస్తుంది కదా, ఇప్పుడు రెండు వేల నలభై కల్లా ఆయనకి డెబ్బై ఐదు సంవత్సరాలు వస్తాయి. ఇప్పుడు యాభై ఆరు యాభై ఏడు ఉన్నాయి, ఇంకో పది సంవత్సరాలు వేసుకో, ఇంకో పది సంవత్సరాలు వేసుకుంటే అరవై ఆరు డెబ్బై అలా ఆల్మోస్ట్ డెబ్బై ఆ రేంజ్లో ఉంటాయి.
ఎస్.
రెండు వేల నలభై కల్లా ఆయన డెబ్బైలో పడిపోతారు.
Yes sir.
So డెబ్బై ఐదు కంటే ఆ డెబ్బై ఐదు కన్నా ముందే ఆయన రాజకీయాల నుంచి విర విరమించుకోవాలనే ఆలోచన చేస్తున్నట్టున్నారు. ఇలాంటి ఆలోచన రాజశేఖర రెడ్డి గారు కూడా చేశారు. రాజశేఖర రెడ్డి గారు యాక్చువల్గా ముఖ్యమంత్రి కాకముందు అరవై సంవత్సరాలకు రిటైర్ అవుతానని చెప్పారు. అరవై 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 రెండు సంవత్సరాలకు నేను రిటైర్ అవుతానని చెప్పారు.
ఓకే.
అయితే రెండు వేల నాలుగులో ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన రిటైర్మెంట్ని వాయిదా వేసుకుని మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ముఖ్యమంత్రిగా కంటిన్యూ అయ్యారు. తర్వాత సరే హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు అనుకోండి. యాక్చువల్గా ఆయనకు కూడా అరవై అరవై రెండు మధ్యలో రిటైర్ కావాలనేటువంటి ఆలోచన ఉంది. అది మీడియా ముఖం కూడా అప్పుడు చెప్పారు, అరవైలో రిటైర్ కావాలని, రాజకీయాలకు దూరంగా ఉండాలి, రాజకీయాల నుంచి రిటైర్ కావాలనేటువంటి ఆలోచన రాజశేఖర రెడ్డి గారు కూడా చేశారు. ఇప్పుడు అదే తరహాలో ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా చేస్తున్నట్టు కనిపిస్తుంది. ఎందుకంటే Seventy plus అవుతారు అప్పటికి, ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ దాకా రీచ్ అవుతారు అయ్యే అవకాశం ఉంది.
Okay.
ఇప్పుడు యాభై ఏడో యాభై ఎనిమిది ఉన్నట్టుంది ఆయనకి. సరే, మొత్తం మీద ఆ బీజేపీ అంతర్గత రాజ్యాంగం ఏదైతే ఉందో దానికి కూడా ఫిక్స్ అయినట్టున్నాడు ఆయన.
Yes.
Congress పార్టీలో ఉన్నప్పటికి కూడా బీజేపీలో లేదంటే రాబోయేటువంటి రోజుల్లో congress పార్టీలో పరిస్థితులు ఎలా ఉంటాయి ఏంటి అనేది ఊహి ఎలా ఉంటాయి అనేది ఆయనకి అంచనా ఉంటుంది. అంచనా లేకుండా ఉండదు రేవంత్ Reddy గారికి.
Yes.
అంచనా లేకుండా సమయం సందర్భం లేకుండా ఆయన మాట్లాడరు. సమయం సందర్భాన్ని చూసే ఏది మాట్లాడాలో అదే మాట్లాడతారు.
Yes.
అందుకే ఇప్పుడు ఇది చర్చకు వచ్చింది. ఇప్పుడు ఆల్మోస్ట్ సెవెంటీ ఫైవ్ ఉన్న వాళ్ళు కూడా నేను ఇంకా ప్రత్యక్ష రాజకీయాలు ఉండాలి, నాకు ఎమ్మెల్యే టికెట్ కావాలి, నాకు ఎంపీ టికెట్ కావాలని అడుగుతున్నారు. బహుశా వాళ్ళ కోరికల్ని తగ్గించే ప్రయత్నంలో భాగంగా ఈ స్టేట్మెంట్ ఏమైనా ఇచ్చుంటారేమో. ఎందుకంటే congress పార్టీలో ఇప్పుడు మినిస్టర్స్ కావాలనుకుంటున్నారు, సెవెంటీ ప్లస్ కూడా, సెవెంటీ ప్లస్ ఉన్న వాళ్ళు కూడా నాకు ఇంకా మినిస్టర్ కావాలంటున్నారు, Seventy five ఉన్న వాళ్ళు కూడా నాకు మినిస్టర్ కావాలంటున్నారు.
Yes.
బహుశా ఆ కోణం నుంచి నేను సెవెంటీ తర్వాత నేను రాజకీయాలకు దూరంగా ఉంటాను, ప్రత్యక్ష రాజకీయాలకు అని చెప్పి చెప్ చెప్పడం అని అంటే congress పార్టీలో ఉండేటువంటి ఎవరైతే ఈ కురు వృద్ధులు ఉంటారో, వృద్ధ జంబూకాల్లాగా కొంతమంది, వాళ్ళని బాబు మీ ఆశలు వదులుకోండి, మీకు నేను కూడా నేను నా వయసు వచ్చిన తర్వాత నేను నేను నాకే నేనే రిటైర్ అవుతాను, కాబట్టి మీరు కూడా అలా ఫిక్స్ అయిపోయింది అని చెప్పి ఇండైరెక్ట్గా చెప్పడం, ఇండైరెక్ట్గా హింట్ బహుశా ఇవ్వడానికి అలాంటి స్టేట్మెంట్ కూడా ఇచ్చి ఉండొచ్చు రేవంత్ రెడ్డి గారు.
ఓకే. ఇండైరెక్ట్గా హింట్ ఇస్తున్నారు. ఎస్.
ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారని అంటే దాని వెనుక చాలా ఆంతర్యం ఉంటుంది.
ఎస్.
అది ఊరికే ఇవ్వరు, ఏదో యథాలాపంగా ఇవ్వరు, ఖచ్చితంగా దానికి ఆంతర్యం ఉంటుంది. బహుశా నేను కూడా congress పార్టీలో ఉండేటువంటి ఆ సెవెంటీ ప్లస్లో సెవెంటీ ఫైవ్ ప్లస్లో కంట్రోల్ చేయడానికి బహుశా ఆ విధమైనటువంటి స్టేట్మెంట్ ఏమైనా ఇచ్చుంటారేమో. ఇండైరెక్ట్గా జానారెడ్డి గారు లాంటి వాళ్ళు అలాంటి వాళ్ళని టార్గెట్ చేసి ఉండొచ్చు కూడా, చేసి ఉండొచ్చు అలాంటిది.
Okay.
లేదు ఇప్పుడు ముఖ్యమంత్రులుగా ప్రయత్నం చేసినటువంటి వాళ్ళని కూడా కొంతమందిని టార్గెట్ చేసి ఉండొచ్చు ఆయన.
Yes.
మొత్తం మీద ఆయన రిటైర్మెంట్ అయితే ప్రకటించారు. కాకపోతే ఇప్పుడు కాదు కానీ ఇంకో పదిహేను సంవత్సరాల తర్వాత Date అయితే ఫిక్స్ చేశారు.
Yes.
ఇయర్ ట్వంటీ ఫార్టీ కల్లా ఆయన రిటైర్ అవుతానని చెప్తున్నారు.
Okay. Okay. Okay sir, thank you.